అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు అయితే మళ్ళీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు అందరికీ కూడా. ప్రతి ఒక్కరికి 1500 చొప్పున అయితే ఇవ్వడానికి సిద్ధమయ్యారు. అయితే కూటమి ప్రభుత్వంలోని ఇటువంటి పథకాలు రావడం చాలా సంచలనం. వారికి భవిష్యత్తు కాలంలో అయితే ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రావాల్సి వస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్లానింగ్ వేశారని తెలుస్తుంది. అయితే ఈ 1500 ఎవరెవరికి ఇస్తున్నారనే విషయాలు మనం వీడియోలో పూర్తిగా చూద్దాం. అదేవిధంగా చాలామంది వీడియోని పూర్తిగా చివరిదాకా చూడట్లేదు, దయచేసి చివరిదాకా చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఎవరికైతే 18 ఏళ్ళు నిండుతాయో వాళ్ళకి 1500 చొప్పున ఇవ్వడానికి టీడీపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం సన్నద్ధాలన్నీ కూడా సిద్ధం చేస్తుందన్నమాట. ఇది ఆల్రెడీ పథకాల్లోనే ఆల్రెడీ ముందే ఇస్తామని చెప్పేసి ప్రకటించింది. అయితే ఇప్పుడు దీని గురించి మళ్ళీ పరిశీలనలోకి తీసుకొచ్చారు. ఎందుకంటే రాబోయే స్థానికేతర ఎన్నికలు ఉన్నాయి కదా, దాని గురించి అయితే ఇప్పుడు మహిళలకు 18 ఏళ్ళు నిండిన పైబడిన వారందరూ కూడా ప్రతి నెల 1500 ఇవ్వడానికి అయితే సిద్ధమైంది. వారందరూ కూడా ఏ అయితే లింకులు ఉంటాయో అన్నీ కూడా ప్రభుత్వం సంబంధించిన లింకులు ఉంటాయి అన్నీ కూడా ఓపెన్ చేసి ఫిలప్ చేసుకొని మీరు 1500 ఎవ్రీ మంత్ తీసుకునేలాగా మీరు అన్నీ కూడా చూసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ప్రకారం ఇండైరెక్ట్గా మెసేజ్ ఇస్తుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంటలో ఆర్డర్ పెట్టుకోండి. Thank for watching friends.